కళ్యాణ గుణనిధి రామ కళ్యాణం, కరుణారసలహరి సీత కళ్యాణం. కళ్యాణ గుణనిధి రామ కళ్యాణం, కరుణారసలహరి సీత కళ్యాణం. నిఖిల భువనముల జనకుని కళ్యాణం, సకల లోకముల జననికి కళ్యాణం. నిఖిల భువనముల జనకుని కళ్యాణం, సకల లోకముల జననికి కళ్యాణం. కళ్యాణం నిత్య కళ్యాణం, కళ్యాణం లోక కళ్యాణం, కళ్యాణం లోక కళ్యాణం. ఏమి తపము చేసెనో సీతమ్మ, మా మాతవు నీ మనసు దోచి వధువాయెను. ఏమి తపము చేసెనో సీతమ్మ, మా మాతవు నీ మనసు దోచి వధువాయెను. ఏమి తపము చేసెనో రాఘవుడు, ఏమి తపము చేసెనో రాఘవుడు, మా సీతమ్మ మనసు దోచి వరుడాయెను. మా సీతమ్మ మనసు దోచి వరుడాయెను. కళ్యాణం నిత్య కళ్యాణం, కళ్యాణం లోక కళ్యాణం. పసిడి అక్షతల భాగ్యమి భాగ్యము సుమ్ము, తొలిల వేల్పుల శిరములపై తలతలమనెను. పసిడి అక్షతల భాగ్యమి భాగ్యము సుమ్ము, తొలిల వేల్పుల శిరములపై తలతలమనెను. అఖిల భువనముల పుణ్యమి పుణ్యము సుమ్ము, అఖిల భువనముల పుణ్యమి పుణ్యము సుమ్ము. ధన సుకృత రూపమున కలయిక కనుల చూచెను, ధన సుకృత రూపమున కలయిక కనుల చూచెను. కళ్యాణం నిత్య కళ్యాణం, కళ్యాణం లోక కళ్యాణం. కనివిని ఎరుగనిది రమ్య పరిణయ చరితం, పలు పాపములను పరిహరించు పరమ పావనం. కనివిని ఎరుగనిది రమ్య పరిణయ చరితం, పలు పాపములను పరిహరించు పరమ పావనం. కమల నయన కమలాలయ విమల కీర్తనం, కమల నయన కమలాలయ విమల కీర్తనం మృదు మధుర సుధల సుజల సుఫల వసుధ నర్తనం మృదు మధుర సుధల సుజల సుఫల వసుధ నర్తనం కళ్యాణ గుణనిధి హరి కళ్యాణం కరుణారసల హరి సీత కళ్యాణం కళ్యాణ గుణనిధి రామ కళ్యాణం కరుణారసల హరి సీత కళ్యాణం నిఖిల భువనముల జనకుని కళ్యాణం సకల లోకముల జననికి కళ్యాణం నిఖిల భువనముల జనకుని కళ్యాణం సకల లోకముల జననికి కళ్యాణం కళ్యాణం నిత్య కళ్యాణం కళ్యాణం లోక కళ్యాణం కళ్యాణం నిత్య కళ్యాణం కళ్యాణం లోక కళ్యాణం కళ్యాణం లోక కళ్యాణం కళ్యాణం లోక కళ్యాణం.